హాయ్ అండి, welcome to my channel. ఇది ద్రాక్షారామము శ్రీ భీమేశ్వర స్వామి ఆలయము, పంచరామాలలో రెండవ రామము. అంటే ఇది కూడా చాలా పాతకాలం గుడే. మనకు గుడి గుడికి వెళ్తామనుకోండి, మనకు కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి కదా. నేనైతే కంపల్సరిగా ఇక్కడ స్థల పురాణాలు ఉంటాయి కదా, కంపల్సరిగా చదువుతాను. అంటే ఎవరు తపస్సు చేస్తే ఈ స్వామి ఇక్కడికి వచ్చారు, ఏ కాలంలో కట్టారు, దీనికి ఏమైనా డ్యామేజెస్ అయ్యాయా, అంటే పాతకాలంలో గుళ్ళను తీసేశారు కదా ముస్లిం రాజులు, అట్లా ఏమైనా డ్యామేజెస్ అయ్యాయా, మళ్ళీ ఎవరు కట్టారు, ఇట్లాంటివి తెలుసుకోవడం నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. నేను అవన్నీ తెలుసుకుంటాను. మనం వెళ్తే మనం కంపల్సరీ మినిమం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి కదా. ఇక్కడ స్వామివారు కూడా చాలా బాగున్నారు. ఇక్కడ కూడా సేమ్ రెండు అంతస్తులోనే ఉంటారు. కింద భాగము పైన భాగము, కింద కొంచెం కనిపిస్తుంది, బేస్ కనిపిస్తుంది, పైన లాస్ట్ కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారికి బంగారం తొడుగు పెడతారు. నాకైతే అది బాగా నచ్చింది. తర్వాత కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే అన్నదానాలకు బయలుదేరాము. ఇక్కడ శివాలయాలు ఉన్నాయి, ఎంత బాగున్నాయో. చాలా రకాల గుళ్ళు ఉన్నాయి ఇక్కడ చుట్టుపక్కల. ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయి, కనీసం వాటర్ లేవు, ఏం లేవు, ఉత్త గడ్డిలోనే ఉన్నాయి. ఇక్కడ తాబేళ్ళను చూసుకుంటూ మేమైతే అన్నదానానికి బయలుదేరాము. ఇక్కడ అన్నదానం దారిలో ఇంకొక టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ పంతులు ప్రతి ఒక్కరికి పేరు పేరున అర్చన అట్లాంటివి చేస్తున్నారు. మేము కూడా అట్లాగే చేయించుకున్న తర్వాత అన్నదానానికి బయలుదేరాము. ఇక్కడ రష్ అయితే చాలా ఉంది. మధ్యాహ్నం టైం కాబట్టి ఎక్కువగా ఉందేమో. మాకైతే మేమైతే లైన్లో నిలబడే కనీసం వన్ అవర్ దాకా నిలబడ్డాము. అంత టైం పట్టింది మాకు. అది టోకెన్ దొరకడానికే టైం పట్టింది. అట్లా మేము వెళ్ళడానికి కూడా ఇంకా టైం పట్టింది. కుర్చీలు ఉన్నాయి, ఇట్లా టేబుల్స్ ఉన్నాయి, కానీ చాలామంది ఉన్నారు, మాకు అది కూడా దొరకలేదు. ఇక్కడ తంబు వేసి వెళ్ళాలన్నమాట, అంటే తినడానికి వాళ్ళకు కౌంటింగ్ వస్తుంది అనమాట. అట్లా ప్రతి ఒక్కరు ఇట్లా తంబు వేసి వెళ్ళారు. ఇక్కడ భోజనాలు చాలా బాగున్నాయి. మనకు అన్నము కర్రీ అవి పెడతారు కదా. తర్వాత మనకి ఇక్కడ ఎక్కడ అన్నదానాలలో అయినా కర్రీ వేసి అన్నం పెట్టగానే నెక్స్ట్ సాంబార్ వేసేస్తారు కదా. ఇక్కడ అలా వేయట్లేదు, కర్రీలన్నీ కంప్లీట్ చేసిన తర్వాతే సాంబార్ వేస్తారు. సాంబార్ రైస్ కంప్లీట్ చేసిన తర్వాతే పెరుగు వేస్తారు. ఎంత బాగా వడ్డించారో, మర్యాదగా వడ్డించారు. నాకైతే ఇక్కడ టేస్ట్ కూడా బాగా నచ్చింది. నాకైతే అన్నదానాలలో టేస్ట్ బాగా నచ్చుతుంది. ఇంకా ఎందుకో అది నాకు తెలియదు, కానీ నాకైతే అన్నదానాలలో అన్నం అంటే చాలా ఇష్టము. ఇక్కడ టేస్ట్ బాగుంది. మళ్ళీ వీళ్ళు బా బతిమలాడి వడ్డించినట్టు వడ్డించారు. నాకైతే అది కూడా బాగా నచ్చింది. ఇక్కడ అన్నపూర్ణాదేవిది విగ్రహం ఉంది. అంటే ఇది డెకరేటివ్ లాగా ఉంది, కాకపోతే ఇది నిజంగానే ఉంది. అంటే శివుడు దానం తీసుకుంటున్నట్టు, అన్నపూర్ణాదేవి దానం ఇస్తున్నట్టు. ఇక్కడ ఫోటోలకు మంచి ప్లేస్ అన్నమాట.